అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా రేవంత్ రెడ్డి సర్కారు అమలు చేసుకుంటూ వచ్చింది ఇప్పటి వరకు. ఈ క్రమంలోనే రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు రుణమాఫీని సీఎం రేవంత్ రెడ్డి గురువారం అంటే జూలై 18న ప్రారంభించారు. రుణమాఫీ తర్వాత తెలంగాణలోని చాలా కుటుంబాలు కొత్త రేషన్ కార్డుల కోసమే ఎంతగానో ఎదురు చూస్తున్నాయి. మరోవైపేమో రేవంత్ రెడ్డి సర్కారు అమలు చేస్తున్న పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డే ప్రామాణికంగా చూస్తూ ఉండడంతో చాలా కుటుంబాలు ఆ పథకాల ఫలితాలు కూడా పొందలేకపోతున్నాయనే చెప్పాలి. ఇక దీంతో ఎప్పుడెప్పుడు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే కొత్త రేషన్ కార్డుల జారీ పైన కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక అప్డేట్ కూడా ఇచ్చారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నామని స్పష్టం చేశారు ఆయన. అయితే రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డులు వేరువేరుగా ఇస్తామని కూడా వివరించారు. మంత్రివర్గంలో కొత్త రేషన్ కార్డు మార్గదర్శకాల పైన కూడా త్వరలోనే చర్చిస్తామని ఆయన తెలిపారు. కొత్త రేషన్ కార్డులు ఎవరెవరికి ఇవ్వాలన్న దానిపైన కూడా చర్చించి మార్గదర్శకాలు కూడా ఖరారైన వెంటనే ప్రక్రియ కూడా ప్రారంభించనున్నట్లుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. రేషన్ కార్డు వేరుగా, ఆరోగ్యశ్రీ కార్డు వేరుగా ఇస్తామని వివరించారు. రేషన్ కార్డు అనేది నిత్యావసర సరుకుల కోసమని, ఆరోగ్యశ్రీ కార్డు అనేది వైద్యం కోసమని ఉత్తమ్ పేర్కొన్నారు. తెలంగాణలో ఏళ్లుగా కొత్త రేషన్ కార్డు అందించలేదు అని, కనీసం కార్డుల్లో మార్పులు చేర్పులకు ప్రక్రియ కూడా ఏది జరగలేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గత ప్రభుత్వం పైన కూడా మండిపడ్డారు. సుమారు 7 నుంచి 8 ఏళ్లుగా తెలంగాణలో చాలా కుటుంబాలు రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నట్టుగా కూడా ఆయన తెలిపారు. ఇక ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీకి హామీ కూడా ఇచ్చింది అని, ఇచ్చిన మాట కూడా కట్టుబడి త్వరలోనే ఈ పంపిణీ ప్రక్రియను కూడా మొదలు పెట్టనున్నట్టుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లారిటీ కూడా ఇచ్చారు. అయితే ఒక్కొక్కటిగా హామీలను అమలు చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డుల జారీ పైన దృష్టి పెట్టినట్టుగా సమాచారం.